హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ ఎంతో ఉపయోగపడే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లో చాలా మందికి ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఇంట్లో ఎలుకలు రావడం మాత్రం మానవు. ఒక చిట్కాతో మన ఇంట్లో ఉండే ఎలుకలు రెండంటే రెండు నిమిషాల్లో మళ్ళీ తిరిగి రాకుండా చేయొచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు దీని ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే ఎలుకలు ఇంట్లోకి రాకుండా ఒక మంచి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. దానికోసం ఇప్పుడు ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి. సో ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎలుకల కోసం మార్కెట్ లో చాలా రకాలైన మందులు అయితే ఉంటాయండి. అవి వాడినా కూడా మనకి ఎటువంటి ఫలితం అయితే ఉండదు. ఇలా రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోకి ఎలుకలు తిరిగి రాకుండా ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల గోధుమ పిండి వేస్తున్నాను. మీ దగ్గర ఏ పిండి ఉన్నా కూడా వేసుకోవచ్చు. వరి పిండి లేదంటే మైదా పిండి, గోధుమ పిండి ఏదైనా పర్వాలేదు. తర్వాత ఒక షాంపూని కూడా వేసుకోవాలి, ఏదైనా పర్వాలేదండి. ఒక షాంపూని వేసాక ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ ని యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మరీ తిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకోవాలి. సో ఈ ఘాటుకి ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయి. చాలా మందికి ఎలుకల్ని చంపడం ఇష్టం ఉండదు. ఎలుకల్ని చంపకుండా ఈ టిప్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. జన్మలో మనకి ఎలుకలు అనేవి ఇంట్లోకి రావు, అంత బాగా వర్కౌట్ అవుతుందండి. సో ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ తీసుకొని నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. ఆ పేపర్ మీద మనం చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా అయితే వేసుకోవాలి. దీన్ని మనం తీసుకెళ్లి ఎక్కడైతే ఎలుకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్ లో నైట్ టైం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు, పెట్స్ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఎప్పుడు ట్రై చేసినా నైట్ టైం అనేది ట్రై చేయండి. ఇలా మొత్తం పేపర్ మీద వేసుకుని అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ కారం ని తీసుకొని ఇలా సేమ్ ఇదే విధంగా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే ఎలుకలతో విసిగిపోతున్నారో, మేము అస్సలు ఎలుకలతో చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్నారో వాళ్ళైతే చివరగా ఇలా చేసి చూడండి. రకరకాలుగా అన్ని పాడు చేస్తూ ఉంటాయి కదా. ఎన్ని అంటే ఎన్ని అండి, బట్టలని, వైర్లని, ఫ్రిడ్జ్ వైర్లని, ఏసీ వైర్లని, బుక్స్ అని ఇవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి కదా. ఇలా లాస్ట్ కి ఒకసారి తయారు చేసుకొని చూడండి. మీకు ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయో అక్కడ నైట్ టైమ్ లో పెట్టండి. ఈ ఘాటు వాసనకి అసలు ఎలుకలు అనేవి ఆ దరిదాపుల్లో కూడా రావు. ఒకవేళ వచ్చినా కూడా వెంటనే పారిపోతాయి, జన్మలో మళ్ళీ తిరిగి రావు.
ఇలా ఎలుకల్ని చంపకుండా బయటికి తరిమేయండి. ఆ ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని రెండు మూడు ప్లేస్లలో పెట్టేసుకోండి. మనకి ఎక్కువగా మనం ఫుడ్ ఉన్న ప్లేస్ కి అవి వస్తాయి కదండి. మనం గ్యాస్ స్టవ్ కింద పెట్టుకుని ఇంకా ఇంకా రెండు మూడు అయితే తయారు చేసుకొని ఇంకా ఎక్కడైనా పెట్టేసుకోండి. కొంచెం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెట్స్ ఉన్న వాళ్ళు అయితే జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. నైట్ టైం అయితే బెటర్ అన్నమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు హెల్ప్ అయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.